సార్, బీసీ కులగణన బిల్లుని ఆ కేంద్రం ఆమోదించింది. ఈ క్రెడిట్ మాత్రం రాహుల్ గాంధీ అని చెప్పి కాంగ్రెస్ వారు చెప్తున్నారు. దీన్ని ఎలా చూడవచ్చు?
సి ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోవాలి వెంకట్, నేను మొదటి నుంచి చిన్నప్పటి నుంచి హిందువులందరూ కులాలకు అతీతంగా ఏక్ హిందూ శ్రేష్ఠ హిందూ కావాలనే తపన, నెంబర్ వన్.
ఉమ్, ఉమ్,
నెంబర్ టూ, కులాలు అనేది వృత్తుల ద్వారా వచ్చినాయి, సడన్గా రాలే.
ఉమ్,
వృత్తుల వృత్తులు చేసేది కులాలుగా మారినాయి. ఈరోజు మోడర్న్ యుగం, చదువుకుంటున్నాం, వ్యాపారాలు చేస్తున్నాం. ఎవరు కులవృత్తి దాంట్లో బతికేది కేవలం టెన్ పర్సెంట్. మనకు అందుకొరకు సమసమాజం కావాలంటే అన్ని వర్గాలు డెవలప్మెంట్కు కులగణన కానీ, కులగణన కంటే ఎక్కువ ధనగణన కావాలి నా ఉద్దేశం.
ఉమ్,
ఒకటి కులగణన చేయటం వల్ల లాభం ఏముంది? ధనగణన అంటే సంపద ఎంత ఉంది, ఎవరి దగ్గర ఎక్కువ ఉంది, ఎవరి తక్కువ తక్కువ ఉంది, వాళ్ళది ఆర్థికంగా బలోపేతం చేయడానికి సంబంధించింది కావాలి.
అవును.
కానీ దురదృష్టవశాత్తు రాహుల్ గాంధీ గారు ఏంటంటే వాళ్ళ మొత్తం కుటుంబమే భారతదేశానికి తీవ్రమైనటువంటి అన్యాయం చేసినటువంటి వ్యక్తి జవహర్లాల్ నెహ్రూ నుంచి రాహుల్ గాంధీ. వారి కులగణన అనేది కేవలం ఒక రాజకీయ ఎత్తుగడ. బీజేపీ పార్టీకి ఒక డెవలప్మెంట్ యాక్టివిటీస్కి అదొక స్టాటిస్టిక్స్ మాత్రమే.
ఓకే.
అందుకొరకు ఈ వ్యత్యాసం బీసీలు కూడా గుర్తుంచుకోవాలి. నేను మీ ద్వారా బీసీలకు చెప్పేది ఏంటంటే, కులగణన చేసినంత మాత్రాన మనం మారం. ఒకటి గుర్తుపెట్టుకోండి, మనలో మనకు మార్పు రావాలి, డెమోక్రటిక్ వాల్యూస్ మారాలి. నీకు పవర్లో అంటే వడ్డించేవాడు ఎవడు అనేది మనం ఓట్ బ్యాంకు ద్వారా అవుతుంది.
ఉమ్,
అక్కడ సోయి లేకుండా నీకు యాభై నుంచి అరవై శాతం ఉన్నారని తెలుసు, నీకెవడు ప్రివెంట్ చేశాడు?
తెలుసు.
నీకు నీ యొక్క నీ విరోధికి ఓటేయకుండా, నీ శ్రేయస్సు కొరకు అడిగేవానికి ఓటేయకుండా, చిన్న చిన్న ప్రలోభాలకు రెండు వందలు మూడు వందలు ఐదు వందలు వెయ్యి రూపాయల ప్రలోభాలకు ఓట్ల దగ్గర నువ్వు అమ్ముకోడు పోయి, లేకుంటే పార్టీల పరంగా ప్రలోభ పోయి నువ్వు గణన చేస్తే మాత్రం ఏముంది? నా నుంచి మొదటి వాదన, ఎస్ లెక్కలు తెలుసు, ఎస్ లెక్కలు చేయటం వల్ల కొద్ది కోర్టులకు, సుప్రీంకోర్టుకు ఏదన్నా లీగల్ సమస్య వచ్చినప్పుడు ఒక లెక్కలు అనేది అవసరం.
అవును.
కానీ నీకు పోలింగ్ బూత్లో సోయి రానంత కాలం నథింగ్ will change.
ఓటుతోనే మారాలంటారు ఏదైనా.
సోయి అనేది పోలింగ్ బూతులతోనే చేంజ్ అవుతుంది. ఇప్పుడు నేను ఎందుకంటున్నా అంటే, వీళ్ళు మన బీసీ వర్గాలు కానీ అట్టడుగు వర్గాలు కానీ ఎందుకు ఓట్లేసే అత్యధిక నాయకులు వాళ్ళ గురించి ఎప్పుడు మాట్లాడరు.
బీసీ రిజర్వేషన్ మాట్లాడరు, బీసీ పిల్లల ఫీ రియంబర్స్మెంట్ మాట్లాడరు, వాళ్ళ యొక్క ఆర్థిక వ్యవస్థ గురించి మాట్లాడరు, వృత్తులకు సంబంధించినటువంటి డెవలప్మెంట్కి సంబంధించినటువంటి మోడర్నైజ్ మాట్లాడరు. అయినా ఓట్లేస్తారు.
ఓట్లేదు సార్.
మరి ఓట్లు వేసిన తర్వాత మళ్ళీ ఐదు సంవత్సరాలు సొల్లుకర్లు చెప్తూనే ఉంటారు, బీసీ సాధికారత, మన్ను మశానం.
సార్, బీసీలకి రాజాధికారం వచ్చే అవకాశం ఉందంటారా?
ఎవరికైనా ఓటు సోయి రానంత వరకు ఎవరికి అధికారం రాదు.
ఉమ్. ఉమ్.
నెంబర్ వన్, అధికారం అడుక్కుంటే రాదు, పోరాడితేనే వస్తుంది. సింపుల్.
ముఖ్యమంత్రి గారు కొన్ని వ్యాఖ్యలు చేశారు సార్. నన్ను నిలువున కోసిన ఒక రూపాయి రాదు, ఆ బ్యాంకుల దగ్గరికి వెళ్తే నన్ను అప్పులను చూసినట్టు చూస్తున్నారు అని చెప్పి మాట్లాడుతున్నారు. మరి అలాంటి టైంలో అందాల పోటీలకు రెండు వందల కోట్ల రూపాయలు అవసరం అని చెప్పి ప్రజలు అడుగుతున్నారు, ప్రతిపక్షాలు అడుగుతున్నారు.
సే బేసికల్ ఏంటంటే రెండు విషయాలు.
ఉమ్.
ఇంత దిగజారుడు ముఖ్యమంత్రి ఇంతవరకు భారతదేశంలో నేను ఎప్పుడు చూడలే.
ఉమ్.
ప్లస్ తెలివైన ముఖ్యమంత్రి.
ఉమ్.
ఎందుకంటే ఆ వ్యాఖ్యలు చేసింది ఏంటంటే ఉద్యోగుల్ని, ప్రజా సంఘాలని, ఆర్టీసీ కార్మికుల్ని బ్లాక్మెయిల్ చేయడానికి. నాది ఇప్పుడు నువ్వు వస్తావు, నువ్వు అప్పు తీసుకున్నావు బ్యాంకు నుంచి,
ఉమ్.
నా దగ్గర ఒక్క పైసా లేదురా భయ్, నువ్వు కోసుకో తీసుకో అంటే ఇక బ్యాంక్ వాడు ఏం చేస్తాడు? ఏం చేస్తాడు?
అదే.
ఐపీ పెడతా, నేను మీ అందరి దగ్గర దోచుకున్నా, కంపెనీ మూసేసిన, నా దగ్గర లేవు, మీరు కోసుకుంటారా కారం పోసుకుంటారా? నిజంగా చెప్పాలంటే గొర్రెనో మేకనో కోస్తే దానికి వాల్యూ ఉంటుంది,
<laughs> ఓకే.
దాని చర్మానికైనా ఒక వెయ్యి రూపాయలు వస్తుంది. ఈవెన్ మన గొర్రె చర్మానికైనా, బర్రె చర్మానికైనా, మేక చర్మానికైనా.
సో
revanth reddy గారికి కోసినా రాదు, చర్మం వంచినా రాదు. అందుకొరకు ఆయన ఇక నా మీద మొండికేసేసి ఎట్లంటే ఐపీ పెడతారు కదా, బోర్డు పోలేసి నా లేవురా భయ్, నీ ఇష్టం ఏం చేసుకుంటా చేసుకోని బాధ్యతారహితమైన చర్యలు. నీ సెకండ్ అందాల పోటీలు ఏంటంటే, ఎస్ పోటీలు అనేది ఒక టూరిజం డెవలప్మెంట్కి ఉపయోగించుకోవచ్చు, నో ప్రాబ్లం. కానీ వీళ్ళే కాళ్ళు కడిగి వీళ్ళే రేపు మొత్తము ప్రభుత్వం నడిపిస్తున్నట్లు ఇప్పటివరకు నూట ముప్పై నాలుగు సంవత్సరాలు ముప్పై ఎంతో అయినాయి అందాల పోటీలు.
అవును.
ఎక్కడైనా ముఖ్యమంత్రి కానీ ప్రధానమంత్రి కానీ అందాల పోటీలకు పోయి అందులో పాల్గొంటాడా? కాళ్ళు కడిగిస్తారా? లేకుంటే మరి రేపు మంత్రులందరూ వాళ్ళ కాళ్ళు కడిగేసి నెత్తి మీద చల్లుకుంటారా? ఇదంతా సిగ్గుమాలిన చర్య.
దానివల్ల ఏమన్నా పెట్టుబడులు వస్తాయా సార్ తెలంగాణకి?
సి ఒకటి చెప్పనా, let me tell you, డైరెక్ట్గా పెట్టుబడి వస్తుందా రాదా అని పక్కకు పెడితే ఒక మన రాష్ట్రాన్ని, హైదరాబాద్ టౌన్ని ఈ వివిధ ఈవెంట్ వల్ల షోకో వచ్చేస్తాం.
ఓకే.
మేము కాన్ఫరెన్స్, మెడికల్ కాన్ఫరెన్స్ పెడితే పదివేల మంది వస్తారు.
ఉమ్.
పదివేల మంది ఇక్కడి వరకు వస్తారు కదా, హోటల్స్ ఉండుతాయి ఇవన్నీ. That is a different.
Okay.
అది గవర్నమెంట్కు టూరిజం అఫీషియల్స్ చేయాల్సిన పని అంతే.
ఓకే.
రైతులను వదిలిపెట్టి, అన్న ఈ ధాన్యం రాసులు వదిలిపెట్టి, అందాల రాసులు అందాల బామలు ఎమ్మటి చుట్టూ తిరుక్కుంటా రింగ రింగ రోజు అంటే అది చాలా సిల్లీ.
వర్షాలు వచ్చి వరదలకి కళ్ళం నుంచి ఒడ్లు కొట్టుకోబోతున్న రైతులు ఆత్మహత్యలు చేసుకుంటారు, వాళ్ళని మాత్రం పట్టించుకోవట్లేని చెప్పి.
అదే కదా నేను చెప్పేది, అదే మన ప్రెస్ మీట్.
ఉమ్.
అన్నదాతలు వదిలిపెట్టి అందాల బామల చుట్టూ తిరుగుతున్నారు. నాకు అనిపిస్తుంది రేపు వీళ్ళు అంతా జ్యూరీలాగా ఆ జడ్జిలు ఉంటారు కదా, మార్కులు వేస్తారు.
అవును అవును.
మరి ఆ బికినీ షోలో వీళ్ళందరూ కూర్చుంటారో ఏమో మరి.
హెలికాప్టర్ మంత్రులు హెలికాప్టర్ తప్ప దేంట్లో వెళ్ళట్లేరు. హెలికాప్టర్లకే యాభై కోట్లు ఖర్చు అయింది ప్రతి నెలకని చెప్పి మాట్లాడుతున్నారు.
కొందరు అధికారులతో నేను మాట్లాడుతుంటే వాళ్ళు నవ్వుతున్నారు.
ఆ. ఉమ్.
సార్ ఓ రెండు గంటల ప్రయాణానికి కూడా నాకు హెలికాప్టర్ నాకు ఎందుకు ఇవ్వవు ఏమన్నంటే revanth reddy ముఖ్యమంత్రి అంటే ఎవడు అంటే వాళ్ళ భాష నేను చెప్పలేను,
హెలికాప్టర్లు పోతేనే మంత్రులా? అదే ఆ. కాంగ్రెస్ భాష.
నాకు కావాల్సిందే, నేను ముఖ్యమంత్రి కంటే తక్కువనా అని హెలికాప్టర్ దిగనోడు లేడు.